హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Chaitanya Rao, Hebah Patel జంటగా నటించిన మూవీ హనీమూన్ ఎక్స్ప్రెస్. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు కథ విషయానికి వస్తే సోనాలి అనగా హెబ్బా పటేల్ సైక్లింగ్ చేస్తూ కింద పడుతుంది. ఈషన్ అనగా చైతన్యరావు అలా చేయి అందించి పరిచయం అయిన వాళ్ళు ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకుంటారు. కానీ సోనాలి చాలా ఫాస్ట్, ఈషన్ చాలా నిదానం. వీరిద్దరి టేస్ట్లు కూడా కలవు. అయితే వీళ్ళిద్దరి మధ్య సమస్యలు వస్తుంటాయి. ఒకరోజు రోడ్డు మీద వెళ్తుంటే ఒక సీనియర్ కపుల్ కనిపించి వీళ్ళని కలిసి హనీమూన్ ఎక్స్ప్రెస్ అని ఒక గేమ్ చెప్పి ఒక రిపోర్ట్కి పంపిస్తారు. అసలు ఆ ఓల్డ్ కపుల్ ఎవరు? అసలు హనీమూన్ ఎక్స్ప్రెస్ ఏంటి? భార్యాభర్తల మధ్య గొడవలు పరిష్కారం అయ్యాయా? వీరిద్దరి మధ్య గ్యాప్ ఎవరి? ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందో తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక సినిమా ఎలా ఉందంటే, పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఒకరి మీద ఒకరికున్న అంచనాలు, అవి అందుకోలేకపోవడంతో వచ్చే కష్టాలు, ఇలా రియల్ లైఫ్ లోని పాయింట్లు తీసుకొని ఈ హనీమూన్ ఎక్స్ప్రెస్ ని తెరకెక్కించారు. అయితే రిపోర్ట్లోకి వెళ్ళేంత వరకు బాగానే సాగుతుంది. ఆ తర్వాత జరిగే దాంట్లో ఊహ లేదా నిజమా అనే భ్రాంతిలో ప్రేక్షకుడిని పడేస్తాడు. స్క్రీన్ ప్లే కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేసి రొటీన్ సీన్లు హీరో హీరోయిన్ మధ్య బాగానే పెట్టాడు. ఇలాంటి కథాంశంతో వచ్చే సినిమాలు క్లైమాక్స్ ముందే తేలిపోతుంది. అన్ని సినిమాల్లాగే ఈ సినిమాలో కూడా అదే భార్యాభర్తల క్లైమాక్స్ ఉంటుంది. తనికెళ్ల భరణి సుహాసినితో కామెడీ ట్రై చేశాడు గానీ అంతగా వర్కౌట్ అవ్వలేదు. కథ అంతా రెండు క్యారెక్టర్ల మధ్య జరగటంతో సినిమా అంతా కొంచెం బోర్ కొట్టిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, చైతన్యరావు వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. రెండు వేరియేషన్స్ తో మరోసారి మెప్పించాడు. ఇక హెబ్బా పటేల్ అయితే తన అందంతో అలరిస్తూనే అలాగే నటనతో ప్రేక్షకుల్ని మెప్పించింది. ఇక తనికెళ్ల భరణి, సుహాసిని కాసేపు కనబడి పర్వాలేదనిపించారు. ఇక ఈ సినిమా కథ మొత్తం కలిసి ఆ నాలుగు క్యారెక్టర్ల మధ్య సాగుతుంది. ఇక సాంకేతిక విభాగానికి వస్తే తక్కువ లొకేషన్లో షూట్ చేసి సినిమాటోగ్రఫీ, విజువల్స్ పర్వాలేదనిపించారు. ఇక పాటలు వినడానికి పర్వాలేదనిపించాయి. మామూలు కథకి కథనం కొత్తగా రాసుకొని దర్శకుడు బాలా రాజశేఖర్ పర్వాలేదనిపించాడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి హనీమూన్ ఎక్స్ప్రెస్ మూవీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి వాళ్ళ మధ్య దూరం పెరుగుతుంటే వాళ్ళు ఎలా కలిశారు అని రొమాంటిక్ గా చూపించారు. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.